Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, కావ్య రాజుని విడదీయాలని ప్లాన్ చేసిన రుద్రానికి దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చిన స్వప్న. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే దుగ్గిరాల ఇంటికి వచ్చిన రాజును చూసి ఇంట్లో అందరూ కూడా సంతోషపడతారు. ఇక మనవడా వచ్చి భోజనం చెయ్యి, నీకు నచ్చిన వంటకాలన్నీ కూడా మీ అమ్మ చేసింది అని చెప్పి ఇందిరాదేవి చెప్పడంతో అవునా అవునా అమ్మ అని చెప్పి ఇక మొత్తం భోజనాలన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద పెట్టి రాజుకైతే కడుపు నిండా కూడా భోజనం పెడతారు. ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి అందరూ కలిసి ఇక దూరం నుంచి కావ్య మాత్రం రాజు దగ్గరికి రావాలనుకున్న మనసులో ఇక అతనికి దూరంగా ఉండడమే మంచిది అని చెప్పి ఇక దూరం దూరంగా ఉంటుంది. కళావతి గారు రండి, కళావతి గారు మీరేంటి కళావతి గారు మీ ఇంట్లో మీరు మొహమాటం, రండి రండి అని చెప్పి అంటూ ఉంటే ఏం పర్వాలేదు బాబు నువ్వు తిను తర్వాత తింటుందిలే అనగానే ఏంటత్తయ్య అందరూ కలిసి అతని పార్టీలోకి వెళ్ళిపోయారా అనగానే ఎప్పుడో వెళ్ళిపోయాము అని చెప్పి అంటూ అందరూ కూడా చాలా సందడిగా సంబరపడిపోతూ ఉంటారు రాజును చూసి. ఇక మరొక పక్క ఒకవైపు రుద్రాణి అయితే సంబరపడిపోండి, బాగా సంబరపడిపోండి, ఈరోజే మీకు ఈ సంబరం, రేపటి నుంచి రాజు ఇంటికి రాడు, కావ్య మొహం కూడా చూడడు, అలాంటి బంపరమైన ప్లాన్ వేశాను. ఇప్పుడు ఇక రాజ్ ఎప్పటికీ కూడా ఈ దుగ్గిరాల వారసుడుగా ఉండలేడు, నా కొడుకే ఇంటి వారసుడు అని చెప్పి కావ్య పెళ్లి ఫోటోని ఇక పరుపు దగ్గర పెట్టి అందరూ కూడా ఒకవైపు రాజుతో మాట్లాడుతూ ఉంటే ఒకవైపు పక్కకు వెళ్ళి యామినితో చెప్తూ ఉంటుంది. రాజు ఇప్పుడే ఎంటర్ అయ్యాడు, రాజును చూసి కుటుంబం అంతా సందడి పడిపోతున్నారు. చూడు యామిని, నేను వేసిన ప్లాను పక్కాగా కూడా సక్సెస్ అవుతుంది, నువ్వు రెడీగా ఉండు, ఖచ్చితంగా వచ్చి రాజుని తీసుకుని వెళ్దువు కానీ అని చెప్పి అంటూ ఉంటే సరే సరే మీరు అన్నట్టుగానే నేను ఎంటర్ అయిపోతాను అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. స్వప్న మాత్రం అటు ఇటు తిరుగుతూ అత్త నీలాంటి దాన్ని ఎక్కడా చూడలేదు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే రకం అంటే ఎవరో అనుకున్నాను, నువ్వే నువ్వే అత్త, అందుకే నీకు తగిన గుణపాఠం నేర్పాలనే నేను కూడా అనుకుంటున్నాను అని చెప్పి ఇక మొత్తానికైతే స్వప్న తన ప్లాన్ అయితే స్టార్ట్ చేస్తుంది. మా కావ్య అలాగే రాజుని ఇద్దరిని కూడా అందరం ఒక్కటి చేయాలని మేం చూస్తుంటే మా కావ్యని అలాగే రాజుని దూరం చేయాలని చూస్తావా? ఈ రోజు నుంచి మా కావ్య వెనకాలే ఇక తిరుగుతూ ఇక్కడే ఉండిపోయేలాగా నేను ప్లాన్ చేస్తాను అని చెప్పి ఇక వెంటనే కూడా ప్లాన్ని స్టార్ట్ చేస్తుంది. ఇక భోజనం కడుపు నిండా తిన్న రాజుకైతే అమ్మ బాబోయ్ ఏంటండి బాబు ఎన్ని భోజనాలు, ఇంత వంటకాలు, ఎంత టేస్ట్గా ఉన్నాయో, నా జీవితంలో ఇంత టేస్ట్ తినలేదంటే నమ్ముతారా అనగానే ఇవన్నీ కూడా కళావతి చేసింది నీ మీద ప్రేమతో, కానీ ఏమి తెలియనట్టుగా ఇక నీ దగ్గర నుంచి దూరంగా ఉంటుంది అనగానే ఏమో మీరందరూ అంటున్నట్టు కళావతి గారు నన్ను ఇష్టపడుతున్నారా అనగానే అయ్యో ఖచ్చితంగా ఇష్టపడుతున్నారు, కాకపోతే నువ్వు యామినిని పెళ్లి చేసుకుంటావన్నావని అప్పటి నుంచే కావ్య నీకు దూరంగా ఉంటుంది అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక చాలా టైర్డ్ అయిపోయాను, నీరసంగా ఉంది అని చెప్పి కూలబడిపోతూ సోఫాలో కూర్చుంటాడు రాజైతే భోజనం కడుపు నిండా తిని. ఇక వెంటనే కూడా రుద్రాణి అది చూసుకొని బాబు రామ్ ఏంటి అంత నీరసంగా ఉన్నావు, చల్లగా ఏసీ ఏసీ బెడ్రూమ్లో ఆన్ చేసి పెట్టాను, వచ్చి రెస్ట్ తీసుకో అనగానే అవునా నాకు ఏసీలో పడుకోవడం ఇష్టమని మీకెలా తెలుసు అనగానే నాకు అంతే బాబు అన్నీ అలాగే తెలిసిపోతే రాజ్ రా రాజ్ అని చెప్పి రామ్ అని చెప్పి ఇక బెడ్రూమ్లోకి రమ్మంటుంది. ఇక అపర్ణ ఇందిరాదేవి వీళ్ళందరూ కూడా ఇదేంటి రుద్రాణి ఎంత సాఫ్ట్గా మాట్లాడుతుంది అని చెప్పి సరే నీ ముచ్చట ఎందుకు కాదనాలి తీసుకెళ్ళు అని చెప్పి అనగానే రాజ్ అయితే ఇక రుద్రాణి గదిలోకి వస్తాడు. రుద్రాణి గదిలోకి వచ్చిన వెంటనే కూడా అక్కడ ఫోటో కనపడుతూ ఉంటుంది వెనక్కి తిప్పి. అమ్మయ్య లోపలికి వెళ్ళాడుగా, ఇక బయటకు వచ్చి ఇక ఖచ్చితంగా కావ్య మొహం మీద అన్ని మాటలు అడిగేసి వెళ్ళిపోతాడు అని చెప్పి బయటకు వస్తుంది. ఇక వెంటనే కూడా రాజు అయితే ఈ ఫోటో ఎవరిదబ్బా అని చెప్పి చూస్తాడు. అందులో కావ్య కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఎందుకంటే కావ్య చాలా అందంగా మంచిగా ఇక రెడీ అయి ఉన్న ఫోటో అది. ఒకప్పుడు కావ్య ఎంత అందంగా ఉందో అంత అందమైన ఫోటో పెడుతుంది స్వప్న అయితే. ఆ ఫోటోను చూసి రాజు అయితే కళావతి గారు మీకు ఈ పేరు కరెక్ట్గా సూట్ అయింది, ఎందుకంటే మీ మొహంలో అంత కళ ఉంది, అందుకే కాబోలు మిమ్మల్ని కళావతి అని చెప్పి పేరు పెట్టుకున్నారు అని చెప్పి కావ్య ఫోటోని గుండెల మీద హత్తుకొని అక్కడికక్కడే అలా నిద్రపోతాడు. ఎంతలోనే రుద్రాణి ఏంటి కొంపతీసి ఆ ఫోటో చూసి సొమ్మసిల్లిపోయాడా ఏంటి, లేదంటే ఇక గతం ఏమన్నా గుర్తుకొచ్చిందా, ఏమీ అర్థం కావట్లేదే అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటే ఏమైంది రుద్రాణి, రూమ్ ఇచ్చావు అంతవరకు బాగానే ఉంది, కాలగాలని పిల్లిలాగా ఎక్కడ తిరుగుతావేంటి, వచ్చి బయట పడుకో అనగానే బయట పడుకోవాలా, నాకేం అవసరం ఉంది, నేను బెడ్రూమ్లో పడుకుంటాను అనగానే చి నోర్మి, రాజు వచ్చి ఆ రూమ్లో పడుకుంటే ఎక్కడ పడుకుంటానంటావేంటి, వచ్చి సోఫాలో పడుకో అని చెప్పి అంటుంది అపర్ణ. అదేంటి రాజు ఏదో గొడవ చేస్తాడని నేను ప్లాన్ చేస్తే ఏమి అనకుండా పడుకున్నాడు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే స్వప్న ఎంతలో వెళ్ళి ఇక అక్కడి నుంచి ఫోటో అయితే మార్చేసి నార్మల్గా ఇక కావ్య ఫోటోని తీసేస్తుంది.
ఇక రాజ్ ఒక్క నిమిషం లేచి, అమ్మ బాబోయ్ ఏంటి ఇంత రిలాక్స్ అయిపోయాను అని చెప్పి ఇక పది నిమిషాల తర్వాత బయటకు వస్తాడు. ఇక రావడం రావడంతోనే ఒక్కసారిగా రుద్రాణి, రామ్ ఏంటి చాలా సీరియస్గా ఉన్నావు, కళావతితో మాట్లాడతావా అనగానే, నేను వచ్చిందే కళావతి గారి గురించి కదా కళావతి గారు అని చెప్పి పైకెళ్తాడు. అమ్మయ్యా, కళావతిని అడిగి కడిగేసేయడానికే పైకెళ్తున్నాడు. ఇక నేను యామినిని రమ్మంటాను. యామినిని వచ్చి ఇక ఈ దుగ్గిరాల కుటుంబాన్ని బాగా దుమ్మెత్తి పోసి రాజుని పట్టుకుని వెళ్ళిపోతే ఒక పని అయిపోతుంది. ఇక ఎప్పటికీ కూడా రాజు ఇంటికి రాడు అని చెప్పి యామినిని స్టార్ట్ అయిపోమంటుంది. యామిని అలాగే ఇక ఇంట్లో నుంచి మమ్మీ డాడీ ఈ రోజు నుంచి రామ్కి నాకు మధ్యలో ఉన్న కళావతి ఇక మాయమైపోయినట్టే, కళావతి మోహం కూడా చూడడు, ఎందుకంటే ఆ కళావతికి పెళ్ళైపోయింది అని చెప్పి ప్రూవ్ చేసేలాగా నేను చేశాను అని చెప్పి అన అనటంతో ఏంటి బేబీ అవునా అని చెప్పి సంబరపడిపోతూ ఉంటారు. ఇక రాజు అయితే కళావతి కళావతి అని చెప్పి కళావతి దగ్గరికి వెళ్ళగానే ఇక అపర్ణ, ఇందిరాదేవి వీళ్ళందరూ కూడా మనందరికీ ఇంట్లో ఏం పని, పదండి లాన్లోకి వెళ్ళి కూర్చుందాం, వాళ్ళిద్దరూ మనసు విప్పి మాట్లాడుకోవాలి కదా అని చెప్పి కావ్యకి ముందే చెప్తారు. చూడు, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాజ్ ప్రేమించి నీ దగ్గరికి వచ్చి ప్రేమను పంచుతూ ఉన్నా కూడా నువ్వు దూరంగా ఉండాలి, అప్పుడే వాడికి నీ మీద ప్రేమ ఎక్కువ అవుతుంది కావ్య అని చెప్పి అపర్ణ చెప్పడంతో కావ్య కూడా నాటకం స్టార్ట్ చేస్తుంది. ఏమండి కళావతి గారు, మీకోసం ఈ ఇంటికి వచ్చాను, కానీ మీరు మాత్రం నన్ను పట్టించుకోవట్లేదు, నా మీద ఎందుకండి మీకు కోపం? ఈరోజు మీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అని చెప్పి ఫ్లవర్ బొకే తీసుకొచ్చి కావ్యకి ఇస్తాడు. కావ్య అవి చూసి, ఏంటి పూలిచ్చి పడేద్దాం అనుకుంటున్నారా అనగానే, ఏ పూలిచ్చి పడైపోతే ఇంకేం కావాలో అని చెప్పి రాజు అంటాడు. ఇక ఇద్దరి మధ్య అలానే మాట్లాడుకుంటూ నవ్వుతాలుగా సరదాగా ఇక రాజ్ కావ్య అయితే కాలక్షేపం చేస్తారు. రాజు అయితే ఒక్కసారిగా, కళావతి గారు మిమ్మల్ని పదే పదే అడిగి విసిగిస్తున్నానని కాదు, నిజంగా మిమ్మల్ని చూస్తుంటే నాకు అప్పుడెప్పుడో గతంలో మీతో నాకు పరిచయం ఉందేమోనని నా మనసు చెప్తుంది. నిజంగా అయితే నేను ఒక అదృష్టవంతుణ్ణి, మీ తప్ప మీకు తప్ప ఇక నాకు నా మనసులో ఎవరూ చోటు లేదేమో అని అనిపిస్తుంది. దయచేసి ఈరోజైనా నిజం చెప్పండి కళావతి గారు అని చెప్పి రాజు అడుగుతాడు. కావ్య, ఏం చెప్పాలండి, నిజానికి మీరు నా మెడలో మూడు ముళ్ళు వేసిన భర్తని చెప్పాలా, లేదంటే హాకా మీకు గతం మర్చిపోయి మీ ప్రాణాలని తీయడానికి ఉన్న నిజాలు చెప్పాలా, ఏం చెప్పమంటారు, నేను ఏమి చెప్పలేని పరిస్థితిలో ఉన్నానండి అని చెప్పి కావ్య అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక ఒక పక్క యామిని అయితే ఇక వెతుక్కుంటూ రాజ్ గురించి సరాసరి దుగ్గిరాల కుటుంబానికి వస్తుంది. దుగ్గిరాల కుటుంబానికి వచ్చిన ఇక యామిని అయితే బావా బావా అని చెప్పి రాబోతుంటే అక్కడే ఉన్న అపర్ణ ఆగు, ఏంటి ఎక్కడికి వస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. ఎక్కడికి రావడం ఏంటి, మా బావ ఇక్కడే ఉన్నాడు, అయినా మీరు మా బావని వదిలిపెట్టరా, మా బావ గురించి ఏం మాట్లాడుతున్నారు, మా బావని బుట్టలో తిప్పాలని ప్లాన్ చేశారా, ఆ పప్పులేమి ఉడకవు, నాకు అలాగే మా బావకి త్వరలో పెళ్ళి అనగానే ఇక వెంటనే కూడా అపర్ణ కోపంతో ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే అక్కడే ఉన్న స్వప్న వచ్చి అయ్యో ఆంటీ మీరు ఆగండి, తనకి తన బావకి పెళ్ళైందా పెళ్ళంట, హ్యాపీ న్యూసే, మరి ఎక్కడికి ఎందుకు వచ్చావు, మీ అమ్మ తమ్ముడు వాళ్ళ కొడుకు దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకో, మేమందరము కూడా వచ్చి ఆశీర్వదిస్తాము, నిజంగా మీ బావని చేసుకుంటే మా అందరికీ సంతోషమే అనగానే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మా బావ ఎవరో కాదు రామే అనగానే మేము అదే అంటున్నాం కదా, రామే నీ బావ, నువ్వు పెళ్లి చేసుకోమని, కానీ ఇక్కడుంది రామ్ కాదు రాజ్, అది గుర్తు పెట్టుకొని మసులుకుంటే సరిపోతుంది అని చెప్పి అంటుంది స్వప్న. ఏ అనగానే ఏ నేను కావ్యలాగా సాఫ్ట్ అనుకుంటున్నావా, లేదంటే నీలాగా ప్లాన్ లేసే రకం అనుకుంటున్నావా, నేను ఎప్పటికప్పుడు ఇచ్చి పడడమే, అది ఎవరైనా మొగుడైనా అత్తైనా అనగానే ఇక రుద్రాణి అయితే ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటత్తా నిజమా కాదా అనగానే మధ్యలో నన్ను లాగద్దు, రామ్ అయితే ఇక్కడే ఉన్నాడు, అది నిజమే కదా అనగానే రాముని ఇక్కడే పెట్టుకొని మీరు కావాలని నా దగ్గర నాటకాలు ఆడుతున్నారా, ఇదేనా మీరు చేయాల్సిన ఘనకార్యం, నా నా బావని నాకు కాకుండా చేస్తే నేను ఎవరిని విడిచిపెట్టను అనగానే ఎంతలోనే ఇక రాజు అయితే వస్తాడు. రాజుని చూసి బావా ఏంటి బావా మనకి బోల్డన్ని పెళ్లి పనులు పెట్టుకొని ఎక్కడ ఉన్నావేంటి, అయినా ఈ కావ్యతో ఎక్కడున్నావేంటి అని చెప్పి ఇక యామిని ఒకవేళ నిజంగానే కావ్య అంటే అసహించుకుంటాడేమోనని మాట్లాడుతూ ఉంటే ఏ ఉండకూడదా, కళావతి గారంటే నాకు చాలా అభిమానం, అందుకే ఇక్కడ ఉన్నాను, అయినా నువ్వేంటి ఇక్కడ ఇక్కడికి ఎందుకు వచ్చావు అనగానే ఇక కావ్య అయితే మనసులో నవ్వుకుంటుంది. చెప్పాను కదా యామిని, ఎట్టి పరిస్థితుల్లో నీ మొహం చూడడానికే ఆయనకి ఇష్టం లేదు, ఏదో నువ్వు గతం మర్చిపోయిన తర్వాత పక్కనే ఉన్నావు కాబట్టి ఏదో ఉండనిస్తున్నాడు తప్ప నువ్వంటేనే అసహ్యం ఆయనకి అని చెప్పి ఇక కావ్య అంతకుముందు అన్న మాటలు గుచ్చుకుంటూ ఉంటాయి యామినికి. ఇక రాజుని చూస్తుంది, ఫ్లవర్ బొకే పక్కనే అక్కడే హాల్లో ఉన్నది చూస్తుంది. ఏంటిది కొంప ముంచేలాగా ఉన్నాడు, ఖచ్చితంగా నేను ఇక్కడి నుంచి మా బావని తీసుకుని వెళ్ళిపోవాలి. ఈ రుద్రని గారు నిజంగా కావ్యకి పెళ్ళైందని చెప్పిందో లేదో, అసలు నార్మల్గా ఉన్నాడేంటి రాజ్ అని చెప్పి ఇక షాక్లో ఉండిపోతుంది యామిని. ఇక వెంటనే కోపంతో ఆవేశంతో ఏంటి బావా వస్తున్నావా, మన పెళ్లి పెట్టుకొని ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు అని చెప్పి గొడవగా మాట్లాడుతూ ఉంటే చూడు యామిని, పెళ్ళి అనేది దైవ నిర్ణయం, అది బ్రహ్మదేవుడు వేసే బ్రహ్మముడి, మనకి పెళ్ళి అవుతుందో కాదో మనకే తెలీదు. అంతవరకు ఇక మనం పద్దాక పెళ్ళి పెళ్ళి అనటం కరెక్ట్ కానే కాదు. పద వస్తున్నాను, కానీ నువ్వు నన్ను వెతుక్కుంటూ ఇలా రావడమే నాకు నచ్చట్లేదు అని చెప్పి రాజు అయితే ఇక అక్కడి నుంచి యామినితో వెళ్ళిపోతాడు. టైం అయితే చాలా వాల్యుబుల్ టైం అంతా కూడా స్పెండ్ చేశాను కళావతితో ఈరోజు అని చెప్పి మనసు తృప్తిగా అనుకుంటాడు. ఇక రుద్రాని వీళ్ళందరూ కూడా ఇక హాల్లోకి వెళ్తారు. హాల్లోకి వెళ్ళగానే అసలు ఏమైంది, రాజ్ ఏం చేశాడు, లోపలికి వెళ్ళాడు, వచ్చాడు, కళావతితో మాట్లాడాడు. ఇంకాస్త కళావతి కళావతి అని ఇంకాస్త ప్రేమ కురిపించి పెళ్ళి కూడా చేసుకోను అన్నట్టుగా యామినికి వార్నింగ్ ఇచ్చాడు. అంటే రాజ్కి గతం గుర్తుకు వచ్చిందా, లేదంటే ఇక అసలు ఏం జరిగింది, పిచ్చెక్కిపోతున్నాను అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఒక్కసారిగా ఇక అక్కడ స్వప్నను చూస్తుంది. స్వప్న వెంటనే హలో అత్త, గుంటనక్క అత్త అనగానే, ఏ స్వప్న ఏం మాట్లాడుతున్నావు అనగానే నిజాలు మాట్లాడుతున్నాను. ఏంటి అనగానే అపర్ణ ఇందిరాదేవి వీళ్ళొచ్చి ఏమైంది స్వప్న, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనగానే, ఏమైందా ఆంటీ, మనందరం కూడా కావ్యని అలాగే రాజుని ఒక్కటి చేయాలని ఎంతగానో కష్టపడితే ఈరోజు మా అత్త ఒక దుర్మార్గమైన పని చేసింది అనగానే, ఏం చేసింది ఏం చేసింది అని చెప్పి అనగానే, ఏం చేసిందో మా అత్త నోటితోనే చెప్పిస్తాను, చెప్పత్త ఏం చేశావు, కావ్య ఫోటోని తీసుకెళ్ళి ఇక బెడ్ మీద పెట్టావు కదా అనగానే దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి రుద్రానికి, ఇక నా జీవితం అయిపోయినట్టే, ఈ విషయం నేను చేశానని తెలిస్తే ఇక సీతారామ ఇక మా నాన్న అమ్మ కలిసి నన్ను ఇంట్లోనే ఉరి తీసినా తేస్తారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఒసే స్వప్న నన్ను క్షమించవే అని చెప్పి మెల్లగా అంటుంది. క్షమించాలా, నీలాంటి రాక్షసిని క్షమించడం కాదు, క్షమిస్తాను కానీ ఇప్పుడు కాదు కొన్నిసార్లు తర్వాత అనగానే ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది అపర్ణ. అదే ఆంటీ, మా కావ్య ఫోటోని తీసుకొచ్చి బెడ్ మీద పెట్టింది, చూస్తే రాజ్కి గతం గుర్తుకొచ్చి ఒక రకంగా అయిపోయేవాడు కదా అది అనగానే, ఈ రుద్రాని ఎప్పుడు అంతే, ఎప్పుడు ఏదో ఒక చండాలం పని చేస్తూనే ఉంటుంది, అందుకేనా ఏసీ రూమ్లో తీసుకెళ్తాను ఏసీ రూమ్లో తీసుకెళ్తానని తీసుకొచ్చావు అనగానే, అయినా కావ్య ఫోటో చూపించినంత మాత్రాన ఏమీ జరగదని నీకు ఇంకా తెలీదా అని చెప్పి కోపంతో ఇక అపర్ణ అయితే అక్కడి నుంచి రుద్రాణిని వాయించి మరీ వెళ్ళిపోతుంది. ఇంట్లో అందరూ కూడా తలకొక మాట అంటారు రుద్రాణిని. రుద్రాణి ఇక అందరూ వెళ్ళిపోయినాక, ఒసే స్వప్న నీకు దండం పెడతానే, ఎందుకే ఇంతకీ ఏం చేసావు, అసలు రాజ్కి ఫోటో పెట్టాలనుకున్నాను కానీ ఫోటో చూడలేదు కదా అనగానే, ఎందుకు చూస్తాడత్తా, నేను మార్చేశాను కదా, అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, నువ్వు ఈ ఇంట్లో మా అక్కడ నానమ్మ తాతయ్య వాళ్ళు పెంచుకున్న కూతురువేనా, లేదంటే బయట నుండి తెచ్చుకున్న అనకొండవా? ఇంట్లో ఉన్న వాళ్ళనే మింగేద్దాం అనుకుంటావా? ఈ విషయం ఇంట్లో వాళ్ళ దగ్గర రివీల్ చేస్తే నీ పని ఏమయ్యేది? ఈ పాటికి బొచ్చు పట్టుకొని రోడ్డు మీద ఉండేదానివి. కానీ నేను ఇక్కడ నీకు పనిష్మెంట్ ఇద్దామని ఆపాను అనగానే, ఏం పనిష్మెంటు అనగానే, రోజు కూడా నా బట్టలన్నీ నీ చేతులతోనే ఉతకాలి, పాపకు సంబంధించిన ప్రతి డైపరు నువ్వే తిడవాలి, పాపకి స్నానం చేయించాలి, అలాగే నువ్వు నేను ఈ చీటికేస్తే నాకు సేవలు చేయాలి, ఇదే నీ పనిష్మెంట్. మరొకసారి కావ్య కానీ రాజు కానీ ఇద్దరికి ఏదైనా హాని తలపెట్టావని తెలిసిన మరుక్షణం అప్పుకి చెప్పి నిన్ను జైల్లో వేయిస్తాను జాగ్రత్త అని చెప్పి ఇక రుద్రానికి దిమ్మ తిరిగిపోయే షాక్ ఇస్తుంది స్వప్న. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Hi friends, welcome back.